Steel water bottle versus copper water bottle. ఆరోగ్యానికి ఏది మంచిది? ఎండాకాలంలో శరీరానికి తగినన్ని పరిమాణంలో నీరు తీసుకోవడం తప్పనిసరి. బయటకు వెళ్లే ప్రతి ఒక్కరూ తమ వెంట నీటి బాటిల్స్ తీసుకెళ్లడం అలవాటుగా మార్చుకుంటారు. చాలా మంది ప్లాస్టిక్ బాటిల్స్ ఉపయోగించడాన్ని మానేస్తూ ఆరోగ్య దృష్ట్యా స్టీల్ లేదా రాగి బాటిల్స్ ను ఎంపిక చేసుకుంటున్నారు. అయితే ఈ రెండింటిలో ఏది ఆరోగ్యానికి మంచిది, ఏది ఎక్కువ మేలు చేస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాగి బాటిల్స్ ప్రయోజనాలు. ఆయుర్వేదం ప్రకారం రాగి పాత్రల్లో నిల్వ ఉంచిన నీటికి ప్రత్యేకమైన ఔషధ గుణాలు ఉంటాయి. కనీసం 8 గంటల పాటు రాగి పాత్రలో నీటిని ఉంచితే రాగిలోని మినరల్స్ స్వల్ప స్థాయిలో నీటిలో కలుస్తాయి. రాగి నీరు జీర్ణ రసాల ఉత్పత్తిని ప్రోత్సహించి పేగుల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. రాగిలో ఉన్న ప్రకృతి సూక్ష్మక్రిములను నిర్వీర్యం చేసే శక్తి కలిగి ఉంటుంది. దీనివల్ల నీరు స్వచ్ఛంగా ఉంటాయి. రాగి నీరు థైరాయిడ్ గ్రంథి పనితీరును మెరుగుపరిచి హార్మోన్ల సమతుల్యతను కాపాడడంలో సహాయపడుతుంది. ఫ్రీ రాడికల్స్ ను నిరోధించి మెదడు పనితీరును మెరుగుపరచడంలో రాగి కీలక పాత్ర పోషిస్తుంది. రాగి బాటిల్స్ ను ఉపయోగించే వారు వాటిని క్రమం తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. స్టీల్ బాటిల్స్ ప్రయోజనాలు. రాగి నీటికి ఉన్న ఔషధ గుణాలు స్టీల్ బాటిల్స్ లో లేనప్పటికీ ఇవి మరింత శుభ్రంగా, మన్నికగా ఉంటాయి. స్టీల్ బాటిల్స్ ప్లాస్టిక్ బాటిల్స్ లాగా నీటిని కలుషితం చేయవు. స్టీల్ బాటిల్లో నీరు ఎంతకాలమైనా నిల్వ ఉంచినా రుచి మారవు. స్టెయిన్లెస్ స్టీల్ కు తుప్పు పట్టే అవకాశం లేదు. అందుకే ఇది ఎక్కువ కాలం మన్నికగా ఉంటుంది. కొన్ని స్టీల్ బాటిల్స్ లో ఇన్సులేషన్ ఉండటంతో అందులోని నీరు ఒకే ఉష్ణోగ్రత వద్ద ఎక్కువ సేపు నిల్వ ఉంటుంది. స్టీల్ బాటిల్స్ పూర్తిగా రీసైకిల్ చేయవచ్చు. ఇవి పర్యావరణానికి హానికరం కావు. మీ ఆరోగ్య లక్ష్యాలను బట్టి మీరు సరైన ఎంపిక చేసుకోవచ్చు. రాగి నీరు ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందించగా స్టీల్ బాటిల్స్ ఎక్కువ కాలం మన్నికగా ఉంటాయి. రాగి నీటిని నియమితంగా సేవించాలనుకుంటే రాగి బాటిల్స్ ఉపయోగించండి. అయితే శుభ్రత విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మరొకవైపు స్టీల్ బాటిల్స్ మరింత సులభంగా నిర్వహించుకోవచ్చు. దీర్ఘకాలం ఉపయోగించేందుకు అనువుగా ఉంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.